హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి జరగాలని కోరుకుంటారు. చెడు జరగాలని ఎవ్వరు కోరుకోరు. కొన్నిసార్లు మనకు తెలియకుండానే అజాగ్రత్త జరుగుతుంది. దీని గురించి చాణక్యుడు కొన్ని విధానాలను రూపొందించాడు. నేటికి చాలామంది చాణక్యుడు చెప్పిన జీవిత సత్యాలను పాటిస్తారు. చాణక్యుడు చెప్పిన జీవిత సత్యాలను పాటిస్తారు. చాణక్యుడు చెప్పిన సత్యాలను పాటిస్తే జీవితం విజయం సాధిస్తారు. మీరు మీ జీవితం నుంచి చెడు ఆలోచనలను దూరంగా ఉంచాలనుకుంటే ఖచ్చితంగా చాణక్యుడు చెప్పిన సూత్రాలను అనుసరించండి. మనందరికీ తెలిసినట్లుగా ఆచార్య చాణక్యుడు ఆర్థికవేత్త, రాజకీయవేత్త. చాణక్యుడి సూత్రాలను ఎప్పటి నుంచో నేటి వరకు పాటించేవారు ఉన్నారు. చాణక్యుడు తన జ్ఞానం, అనుభవంతో జీవితంలో అడ్డంకులు ఎదురైనప్పుడు ఎలా సంతోషంగా ఉండాలో చెప్పాడు. చెడు ఆలోచనలు లేకుండా ఏం చేయాలో వివరించాడు. మీకు అపారమైన జ్ఞానం, సంపద ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చీమలు చక్కెర దగ్గర చుట్టుముట్టడం సర్వసాధారణం. అదేవిధంగా ఒక వ్యక్తికి అపారమైన జ్ఞానం, సంపద ఉంటే అతడి వద్దకు బంధువులు, స్నేహితులు, అపరిచిత వ్యక్తులు కూడా వస్తారు. మీ నుంచి ప్రయోజనం పొందడానికి మాత్రమే వస్తుంటారు. ఇలాంటి సమయాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కొద్దిపాటి అజాగ్రత్త మిమ్మల్ని అధ్వానంగా మార్చే అవకాశం అయితే ఉంది. మనిషికి గౌరవం చాలా ముఖ్యమంటాడు చాణక్యుడు. ప్రతిసారి ఇతరుల ముందు అవమానంగా జీవించడం కంటే చనిపోవడం మేలు. ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తున్నారంటే దానికి కారణం మీరే తప్ప మరెవరో కాదు. మిమ్మల్ని అవమానపరిచే, అగౌరవపరిచే ఏ ఆలోచనను మీరు జీవితంలో అనుమతించకూడదు. సమాజంలో మీపై గౌరవం ఉండాలి. అప్పుడే జీవితం బాగుంటుంది. లేదంటే మిమ్మల్ని అందరూ తక్కువ చేసి చూస్తారు. చాణక్యుడి ప్రకారం మన ప్రసంగం మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మనం మాట్లాడే మాటలు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే అందరూ మనకు గౌరవం ఇస్తారు. ఎప్పుడు ఇతరులతో గొడవలు పెట్టుకోకూడదు. ఎవరితోనైనా పోరాడుతున్నప్పుడు చెడు పదాలు వాడకూడదు. మనల్ని కావాలని రెచ్చగొట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటప్పుడు మనం సహనంతో ఉండాలి. అలా అయితేనే హ్యాపీగా బతకొచ్చు. ఇతరులు మనల్ని రెచ్చగొడుతున్నారు కదా అని రెచ్చిపోతే మీ విలువ తగ్గుతుంది. మన జీవితంలో మంచి చెడుకు ఎవరు బాధ్యులు కారు. మనం వేసే ప్రతి అడుగు చాలా ముఖ్యం. ఉద్యోగం ప్రారంభించే ముందు మిమ్మల్ని మీరు 3 ప్రశ్నలు అడుక్కోండి. నేను ఇలా ఎందుకు చేస్తున్నాను? ఫలితం ఎలా ఉంటుంది? మరి ఇందులో నేను విజయం సాధిస్తానా? ఈ 3 ప్రశ్నలకు మీకు సంతృప్తికరమైన సమాధానం లభిస్తే మాత్రమే పనిని కొనసాగించండి. చాణక్యుడు ప్రకారం ఈ ప్రపంచంలో గొప్ప ఆయుధం స్త్రీ యొక్క యవ్వనం, అందం. ఈ రెండు ఎవరినైనా ఏదైనా చేసేలా చేస్తాయి. ఒక పనిని ప్రారంభించిన తర్వాత అది వైఫల్యంతో ముగుస్తుందని భావించి ఎప్పుడు వెనక్కి తగ్గకండి. ఎందుకంటే కష్టపడి పనిచేసేవారు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. అందమైన పువ్వు సువాసన ఎల్లప్పుడూ గాలితో ప్రయాణిస్తుంది, హాయినిస్తుంది. ఒకరు మంచి పాత్ర అన్ని దిశల్లో వ్యాపిస్తుంది. మీ అర్హతల కంటే ఎక్కువ లేదా తక్కువ ఉన్న వారితో ఎప్పుడూ స్నేహం చేయకండి. ఎందుకంటే అది మిమ్మల్ని ఎప్పటికీ సంతోషపెట్టదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.